దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. ఈ దినమున మరొకసారి మీతో మాట్లాడటానికి ఇటు అవకాశం కల్పించిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నాతో పాటు సహోదరుడు బ్రహ్మారెడ్డి ప్రార్థన చేయటానికి ఈ రూపాంతర కొండ మీదకి వచ్చాడు. ఇప్పటి వరకు మేమిద్దరం కలిసి కొన్ని అంశాల కోసము ప్రార్థన చేయటానికి దేవుడు సహాయం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుకుంటున్నాడు. సహోదరుడి యొక్క చదువులో దేవుడు మంచి జ్ఞానము అనుగ్రహించలోగున మరి ఆ కాలేజీకి అయ్యేటువంటి ఖర్చు కూడా దేవుడు ఆర్థికపరమైన సహాయం సహోదరుడికి అందించలాగన మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం పెట్టుకోనండి. కాలేజీ చదువులు కొంచెం కష్టమండి. ఎందుకంటే స్కూల్లో చదువు ఒక రీతిగా ఉంటుంది, కానీ కాలేజీకి వెళ్ళిన తర్వాత కొన్ని సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఆ కాలేజీలో కూడా అక్కడ హాస్టల్లో ఉండే వాళ్ళకి ఇంకా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఫుడ్ వల్ల కావచ్చు, అలాగే తోటి స్టూడెంట్స్ ఈ మధ్య కాలేజీల్లో ర్యాగింగ్ అనేటువంటిది కామన్ అయిపోయింది. సీనియర్గా ఉన్నటువంటి వాళ్ళు జూనియర్ల మీద అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది చెడు వ్యసనాలకు బానిసలైనటువంటి వాళ్ళు మంచి వాళ్ళను కూడా చెడు వ్యసనాలకి లాగే ప్రయత్నం చేస్తుంటారు బలవంతంగా. ఇలాంటి ఇబ్బందులు కాలేజీల్లో చాలామంది ఎదుర్కొంటున్నట్టుగా నాకు తెలిసింది. మరి కొంతమంది ఆర్థికపరమైన సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసము ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలి. వాళ్ళ కోసమే కాదండి, మరి ఈ నెలలో స్కూళ్ళు కూడా ఓపెన్ అవుతాయి కాబట్టి మరి స్కూల్లో చదివేటువంటి పిల్లలు కూడా మరి యూకేజీ, ఎల్కేజీ, నర్సరీ ఆ చిన్న నాటి నుంచి మరి పై చదువులు చదివే ప్రతి ఒక్కరి కొరకు మనం ఖచ్చితంగా భారం కలిగి బాధ్యత కలిగి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ప్రతి తల్లికి తండ్రికి తన బిడ్డలు మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని, వాళ్ళకులాగా కష్టపడకుండా వాళ్ళ బిడ్డలు సుఖంగా బ్రతకాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుందండి. మరి అలా ఆశ ఉంటుంది, కానీ కొంతమంది పిల్లలు మాత్రమే ప్రయోజకులు అవుతారు. కొంతమంది చదువులో రాణించలేకపోతున్నారు. జ్ఞానం తక్కువగా ఉండవచ్చు, లేదా చెడు అలవాట్లకి చెడు సహవాసాలకు బానిసలుగా ఉండవచ్చు, లేకుంటే మంచి కాలేజీలో చదివించే స్తోమత తల్లిదండ్రుల దగ్గర లేకపోవటం చేత ఏదో కాస్త తక్కువగా చెప్పేటువంటి సామాన్యమైనటువంటి కాలేజీల్లో చదవటం వల్ల కావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా చదివే వాళ్ళు ఎక్కడైనా కానీ బాగానే చదవగలుగుతారండి. గవర్నమెంట్ స్కూళ్ళు అని కాదు, ప్రైవేట్ స్కూల్ అని కాదు, చదవాలనే తప్ప చదవాలనేటువంటి ఆతురత ఏ పిల్లల్లో ఉంటుందో వాళ్ళు ఎక్కడున్నా ఖచ్చితంగా చదవగలుగుతారు, మంచి భవిష్యత్తు వాళ్ళు పొందుకోగలుగుతారు. అయితే తల్లిదండ్రులుగా మీరు చేయవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు, పిల్లలను చదువు కోసము ప్రోత్సాహపరచండి.
వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వాళ్ళు మార్కులు కొంచెం తక్కువ వచ్చినప్పుడు వాళ్ళని కోపగించుకోక ప్రేమతో వారికి హెచ్చరిక చేసి వారిని చదువు విషయంలో ఎంకరేజ్ చేయండి. అలాగే మీ బాధ్యత, మీ భారము, మీ బాధ, మీ కష్టం అనేది వారికి తెలియపరచండి. ఒకప్పుడు పూర్వీకులైనటువంటి పెద్దలు ఎంత కష్టపడ్డారో, ఇప్పుడు మీరు ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టం అనేది వాళ్ళకి అర్థమయ్యే రీతిలో వివరించండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం పడే కష్టము పిల్లలకి తెలియకపోతే ఆ కష్టం యొక్క విలువ వాళ్ళకి అర్థం కాదు. ఆ కష్టం యొక్క విలువ వాళ్ళకి అర్థం కావాలంటే ఆ కష్టము గురించి వాళ్ళకి వివరించాలి. ఈ కష్టాలన్నీ చెప్పుకుంటే మా పిల్లలు ఇబ్బంది పడతారేమో, బాధపడతారేమో అని అనుకుంటే ఆ కష్టాలన్నీ వాళ్ళకి తెలియకపోతే కష్టం యొక్క విలువ, నువ్వు ఎంత కష్టపడుతున్నావో వాళ్ళకి అర్థం కాదు. దయచేసి పిల్లలతో కొద్ది సమయం గడపడానికి ప్రయత్నం చేయండి. వారు ఎలా చదువుతున్నారు, ఎంతవరకు చదువుతున్నారు, ఏ విషయాల్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, స్కూల్లో టీచర్ల దగ్గర ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, తోటి విద్యార్థులతో ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, సబ్జెక్టులు అర్థం కాక ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, మరి జ్ఞాపకం పెట్టుకునే విషయంలో కావచ్చు, ఎగ్జామ్ రాసే విషయంలో ఏమన్నా కొంచెం భయానికి ఆందోళనకి గురయ్యి ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అనే విషయాల గురించి వాళ్ళు క్షుణ్ణంగా అడిగి వారితో ముచ్చటించి వారిని ధైర్యపరచండి. అలాగే వారికి కావలసినటువంటివి ఏవి కూడా తరుగు చేయబాకండి. వాళ్ళు అడిగినప్పుడు వారి ఫీజుకు సంబంధించి కావచ్చు, వాళ్ళు విడిగా ఖర్చు చేసుకోవడానికి కావచ్చు, వాళ్ళు అడిగినప్పుడు ఖచ్చితంగా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఇచ్చే ముందు ఒకటి మాత్రం మీరు గమనించండి, అది నిజంగా వాళ్ళకి అవసరమేనా కాదా అని పరిశీలన చేయండి. అలాగే ఖచ్చితంగా నెలకొక్కసారైనా సరే స్కూల్ కావచ్చు లేదా కాలేజీ కావచ్చు వెళ్ళి టీచర్లను కలిసి అక్కడ వాతావరణం చూచి అక్కడ పరిస్థితులన్నీ కూడా పరిశీలన చేసి పిల్లల విషయమై వారిని విచారించండి. మీ పిల్లలు చదువు విషయంలో కావచ్చు, ప్రవర్తన విషయంలో కావచ్చు, ఖర్చు విషయంలో కావచ్చు, ఎలాంటి స్థితిని కలిగి ఉంటున్నారో అక్కడ విచారణ చేయడం ద్వారాగా ఒకవేళ పిల్లలు ఏదన్నా తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లకి, చిన్న చిన్న చెడు అలవాట్లకి లోనవుతున్నట్టుగా గనక మీకు సమాచారం అందితే అది నిజమో కాదో క్షుణ్ణంగా పరిశీలన చేసుకొని పిల్లల దగ్గర కూర్చోబెట్టుకొని వారికి నైతికంగా మరి చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి ప్రయత్నాలు చేయండి. వీటన్నిటికంటే మించి ఆ పిల్లల కోసం ప్రార్థన చేయండి. మీ పిల్లలతో మీ పిల్లల కోసం చేసేటప్పుడు ప్రతి ఒక్క పిల్లలు కూడా బాగా చదువుకోవాలని, బాగా రాణించాలని ప్రార్థన చేయండి. ఈ రోజుల్లో చదువుకునే పిల్లలు ఎక్కువగా చెడిపోతున్నారండి. మగపిల్లలు వచ్చేసి గంజాయికి, డ్రగ్స్కి, మందుకి బానిసలైపోతున్నారు. ఆడపిల్లలు చూసినట్లయితే ఇక వాళ్ళ గురించి ప్రత్యేకించి చెప్పడం నాకు ఇష్టం లేదు. కాబట్టి ఇలాంటి భయంకరమైనటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. మన పిల్లల యొక్క భవిష్యత్తు మనము గనక నిలబెట్టకపోతే ఆ తర్వాత వాళ్ళు నిలబడాలన్నా వాళ్ళు నిలబడలేరు. తల్లిదండ్రులుగా ఒక మంచి బాధ్యత కలిగి పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తున్నాను. మా పిల్లల కోసం కూడా ప్రార్థన చేయండి. నా వెనుకున్నటువంటి సహోదరుడి కోసం కూడా ప్రార్థన చేయండి.
దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి మీ పిల్లలను అందరి పిల్లలను దేవుడు ఆశీర్వదించి వారిని ప్రయోజకులుగా చేయునుగాక. అలాగే చదువుకొని మంచి ఉద్యోగాలు, మంచి వ్యాపారాలు, వారి పట్ల దేవుని సంకల్పం ఏముందో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక దాంట్లో ప్రయోజకులై స్థిరపడి బలపడాలని మనసారా కోరుకుంటున్నాను. దేవుడు తన మాటలు దీవించునుగాక. అలాగే కొంతమంది పిల్లలు చదువు మీద ఇంట్రెస్ట్ కోల్పోయి ఇక చదవాలని అనిపించక వారు చదువు ఎంత చదివించినా ఎంత ఖర్చు పెట్టినా చదవకుండా ఇబ్బంది పడుతున్నట్టయితే వాళ్ళని ఒత్తిడికి గురి చేయబాకండి. వారికి ఖచ్చితంగా ఏదో ఒక పని మీద ఒక గురి ఉంటుంది. థామస్ అల్వార్ట్ అనేటువంటి వ్యక్తి చదువు పట్ల ఆసక్తి లేని వ్యక్తి, కానీ ఈరోజు ప్రపంచమంతటికి కూడా వెలుగునిచ్చే బల్బు కనిపెట్టాడు. అలాగే చదువు రానంత మాత్రాన, చదువు లేనంత మాత్రాన తక్కువగా అంచనా వేయొద్దు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక గురి ఉంటుంది, ఏదో ఒక పని మీద నిపుణత ఉంటుంది, ఏదో ఒక పని మీద పట్టు వాళ్ళకి ఉంటుంది, ఆసక్తి ఉంటుంది. దానిని గుర్తించి ఆ పని చేయటానికి వాళ్ళని ప్రోత్సాహపరచండి. చదువు విషయంలో కూడా కాలేజీల్లో వాళ్ళు ఏది చదవాలనుకుంటున్నారు, వాళ్ళు దేని మీద ఆసక్తి కలిగి ఉన్నారు, దేన్ని వాళ్ళు ఈజీగా చేయగలుగుతారు, వాటిని గుర్తించి వాళ్ళు ఇష్టపడిన వాటిని చదివించడానికి చక్కగా ఉండ మీరు తప్పకుండా మీరు సహకరించండి. ప్రభువు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, ఈ సమయమందు నాయన మరొకసారి మాట్లాడటానికి అవకాశం కల్పించేందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకించి పిల్లలకు స్కూళ్ళు ఓపెన్ చేసేటువంటి సమయం, కాలేజీలు ఓపెన్ అయ్యే సమయం, ఈ టైంలో ప్రభా పిల్లల కోసం, అయా వారి యొక్క ఆర్థిక అవసరతల కోసం, వారి ఆరోగ్యం కోసం, వారి యొక్క జ్ఞాపక శక్తి కోసం తల్లిదండ్రులుగా వాళ్ళ పట్ల తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, బాధ్యతల విషయంలో అయ్యా అదిగోనైనా ప్రార్థిస్తున్నాం ప్రభా, మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో ప్రభా అయా వారి బిడ్డలు ప్రయోజకులుగా ఉన్నట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా అదిగోనైనా అయా యవనస్తులు డ్రగ్స్కి నైనా, గంజాయికి, చెడు వ్యసనాలకి, అయా త్రాగుడికి బానిసలు కాకుండా సహాయం చేయండి. అలాగే చిన్నపిల్లలు కూడా ప్రభా సెల్ ఫోన్లకి నైనా, అయ్యా అదిగో తండ్రి గేమ్స్కి, పబ్జీ గేమ్ అంటూ, ఆ గేమ్ ఈ గేమ్ అంటూ ఆ గేమ్స్కి బానిసలు అయిపోతూ చదువు మీద దృష్టి నిలబలే నిలబలే నిలపలేకపోతున్నారు ప్రభా. గనుక ప్రతి ఒక్క బిడ్డను కూడా ప్రభా ఈ సమయం ముందు నీ చేతికి అప్పగించి ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరూ అయ్యా, ఎందుకంటే దేశం యొక్క భవిష్యత్తు అయ్యా పిల్లల యొక్క అయ్యా అదిగో తండ్రి చదువు మీద వారి యొక్క జ్ఞానం మీద ఆధారపడి ఉంది. అయ్యా అదిగో తండ్రి ఈనాడు వారు అయ్యా వారి భవిష్యత్తు తల్లిదండ్రులుగా మేము చక్కపరచగలిగితే అయా దేశాన్ని చక్కపరిచేటువంటి మంచి యవన బిడ్డలుగా వారు మార్పు చెందగలుగుతారు తండ్రి. అయ్యా అదిగో తండ్రి సమాజాన్ని అయ్యా మరి ఎంతో నా తండ్రి నాయన బలపరిచి ఆదరణ ఆదరణ మరి తండ్రి దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. సమాజానికి ప్రయోజకులుగా ఉంటారు ప్రభువా నాయన. అట్టి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. Amen. God bless you. Amen.